రేపు మాకే వీడియో వస్తుందండి. మాకే పచ్చడి రెడీ అయిపోయింది, ఆ వీడియో రేపు వస్తుంది. ఓకేనండి. వాట్సాప్ నెంబర్ ఇచ్చాం కదా, వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి మీరు ఏ పచ్చడి కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. చూసారా ఎంత నోరు ఊరిపోతుంది అసలు, ఎంత బాగుందో చూడండి. ఇదిగో అబ్బా అదిరిపోయింది, చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. లక్ష్మి గారు పచ్చడి అయితే సూపర్గా ఉన్నదండి, చాలా బాగుంది. మీరు నాకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వెయ్యాలి, ఓకేనా?
తప్పనిసరిగా వేస్తారు బాగుంటేనే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి చేస్తున్నానండి. ఉసిరికాయ ఊరకాయ పచ్చడి అనమాట. ఇదిగోండి అన్ సీజన్ కదండి, ఇప్పుడు అసలు ఉసిరికాయలు రావు. ఇప్పుడు కరెక్ట్గా మనకి ఆవకాయ పచ్చడి అలాగే మావకాయ పచ్చడి సీజన్ అనమాట. అటువంటిది నేను ఇప్పుడు అన్ సీజన్లో ఉసిరికాయ పచ్చడి ఎందుకు చేస్తున్నానంటే, మాకు యూఎస్ఏ నుంచి రెండు ఆర్డర్లు వచ్చినాయండి. ఆవకాయ పచ్చడి, మావకాయ పచ్చడి, అలాగే ఉసిరికాయ పచ్చడి ఇవన్నీ కూడా చేసి పంపించమన్నారనమాట. రెండు ఆర్డర్స్ కూడా పంపించమన్నారు. అందుకని అసలు ఇప్పుడు అసలు ఉసిరికాయలు దొరకట్లేదు, అయినా కానీ ఎక్కడెక్కడో వెతికి తీసుకుని పచ్చడి చేస్తానన్నమాట. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే నువ్వులు నేను వేసి బాగా స్పైసీగా అన్నారండి, అందు గురించి చేస్తున్నాను. ఇదిగోండి మూడు కేజీలు ఉసిరికాయలు తీసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగేసి తుడిచేసానండి. తుడిచేసి ఇలాగ ముచ్చుగుల దగ్గర ఇక్కడ బ్లాక్గా ఉంటుంది కదా, ఇది కూడా తీసేసి ఇలాగ ఘాట్లు పెట్టేస్తున్నాను అనమాట. మనం ఘాట్లు పెట్టుకున్నామంటే వేగించుకున్నప్పుడు లోపల వరకు నూనె వెళ్ళి లోపల వరకు వేగుతుందండి. అలాగే మనకు పచ్చడి కలిపినప్పుడు ఉప్పు కారం లోపలికి వెళ్ళి ఉసిరికాయ చప్పదనం అనేది లేకుండా ఉంటుంది అనమాట. ఓకే, అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇదిగో చేస్తున్నానండి కొన్ని. ఇవి కరెక్ట్గా మూడు కేజీలు ఉసిరికాయలు అనమాట. ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తాను, ఏ విధంగా చేస్తాను అనేది చూద్దరు. కానీ నేను గతంలో ఒకసారి ఉసిరికాయ వీడియో కూడా చేసి పెట్టానండి. ఇంచుమించు టెన్ ల్యాక్స్ వరకు వ్యూస్ వచ్చినాయి. ఇంకా చూస్తూనే ఉన్నారు ఆ వీడియో. ఆ వీడియోలో నేను ఏ విధంగా చేస్తానో పచ్చడి సేమ్ అదే విధంగా చేస్తున్నానండి. అలాగే చేయమన్నారనమాట. వాళ్ళు ఆ వీడియో చూసి సేమ్ అదే విధంగా చేసి పంపించమన్నారు. నేను ఇప్పుడు సేమ్ అదే విధంగా చేసి పంపిస్తానన్నమాట. ఓకేనండి.
ఇదిగోండి అన్నీ ఇదే విధంగా చేసేసుకుని ఇవి కూడా ఇలాగే ఘాట్లు పెట్టేసి, ఇంకా అక్కడక్కడ ఏమన్నా కొంచెం డ్యామేజ్లు ఉంటాయండి, అవి కూడా తీసేస్తున్నాను నేను. తీసేసి నీట్గా చేస్తున్నాను. ఇలా చేసేసిన తర్వాత వేగించాలన్నమాట. నేను నువ్వుల నూనెతో చేస్తున్నానండి ఈ పచ్చడి. నువ్వుల నూనెతో చేసి పంపిస్తామన్నమాట. కొంచెం కారంగా చేయమన్నారు. ఓకేనండి, ఏ విధంగా చేస్తానని చూద్దరు కానీ. ఇదిగోండి ఉసిరికాయలు వేగించడం కోసం కళాయి పెట్టానండి. కళాయిలో నువ్వుల నూనె వేస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ నువ్వుల నూనె వేస్తున్నాను. మూడు కేజీలు ఉసిరికాయలు వేగడానికి హాఫ్ కేజీ సరిపోద్ది అనమాట. ఇదిగోండి వేసేసానండి. వేసిన తర్వాత నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ మనం పొయ్యి మీద పెట్టి ఏదైనా వేగించినప్పుడు పొంగిపోతుందండి. అందు గురించి ముందే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకోవాలి. చింతపండు వేసామనుకోండి ఇక అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ పొంగదనమాట. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ చొప్పున ఉసిరికాయలు వేస్తూ చక్కగా దోరగా వేగించాలండి. మీడియం ఫ్లేమ్ మీద వేగించాలి, అంటే లోపల వరకు చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేగించాలండి, అప్పుడే అన్నీ సమానంగా వేగుతాయి. ఈ లోపల ఉసిరికాయలు వేగి లోపల మనం మూడు వందల గ్రాములు చింతపండు తీసుకున్నానండి. మూడు కేజీలకి మూడు వందల గ్రాములు అనమాట. కేజీకి వంద గ్రాముల చొప్పున తీసుకోవాలి. అప్పుడే మనకి ఈ ఉసిరికాయల పచ్చడికి పులుపు సరిపోద్ది అనమాట. ఈ చింతపండులో బాగా మరిగిన నీళ్లు వేసి నానబెట్టాలండి. చింతపండు అసలు చన్నీళ్ళు వేయకూడదు. ఇలా నీళ్లు పోసిన తర్వాత నానబెట్టేసామనుకోండి, ఇందులో ఏమైనా డస్ట్ ఉన్నా అలాగే పైన చిన్న చిన్నగా వైట్గా ఉంటాయి చూడండి, ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేయాలన్నమాట. కడిగేసిన తర్వాత మళ్ళీ బాగా పొంగే నీళ్లు వేసి బాగా నానబెట్టాలి. అప్పుడే మనకి చింతపండు బాగా తొందరగా నానుతుంది అనమాట. ఓకే, ఇదిగోండి పైన నీళ్ళన్నీ తీసేసాను. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి చింతపండు. ఇప్పుడు బాగా మెదపాలండి, చింతపండు గుజ్జులాగా తీయాలన్నమాట. తీసిన తర్వాత ఇలా ఒక ఫిల్టర్ తీసుకుని అందులో వేసి వడగట్టేయాలండి. ఇందులో తుక్కు కానీ చింతపండు నార్లు కానీ ఇవన్నీ ఏమన్నా ఉన్నా కూడా ఇలా ఫిల్టర్లో ఆగిపోతాయి అన్నమాట. మనకి చాలా నైస్గా వస్తుంది గుజ్జు అనేది, చాలా బాగుంటుంది అనమాట. పచ్చళ్ళలో కలుపుకోవడానికి ఏ విధంగానూ ఏమీ అడ్డు రాకోకుండా ఉంటాయి. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత అప్పుడు ఈ చింతపండు గుజ్జు తీసుకున్నదంతా కూడా వేసేయాలి. వేసి బాగా ఉడకనివ్వాలండి. బాగా గట్టిపడేంత వరకు ఉడకాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ గట్టిపడేంత వరకు ఉడికించాలి. ఈ లోపల ఉసిరికాయలు చూడండి చక్కగా వేగిపోయినాయి. ఇలా వేగాలండి, బాగా ఎక్కువగా వేగకూడదు. బాగా ఎక్కువగా వేగినాయి అంటే ఈ ఉసిరికాయల్లో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది అనమాట. ఇలాగ మీడియంగా వేగించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి.
చూసారా, మంచి కలర్లో ఉన్నాయి ఉసిరికాయలు. చిన్న సైజే దొరికినాయండి మాకు, పెద్ద సైజు దొరకలేదు, అందుకని మీడియం సైజు తీసుకున్నాము. అసలు ఉసిరికాయలు దొరకడమే ఇప్పుడు చాలా రేర్ అనమాట. ఇదిగోండి, ఇవన్నీ తీసేసిన తర్వాత ఈ చింతపండు, మనం ఇందులో వేసిన చింతపండు వచ్చేస్తుంది కదండి గరిటలోకి, అది మళ్ళీ తిరిగి ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. అలాగే మళ్ళీ ఇంకో హాఫ్ కేజీ ఉసిరికాయలు మళ్ళీ వేగించాలి. ఇదే విధంగా మొత్తం ఉసిరికాయలన్నీ వేగించాలండి. ఇలా వేగిన తర్వాత చింతపండు ఇలాగే ఉసిరికాయలు బాగా చల్లారాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం పచ్చడి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం కలపకూడదండి. ఇదిగోండి ఉసిరికాయలు వేగించేసానండి. చూడండి ఎంత బాగా వేగినాయో. మనం ఇలాగ ఘాట్లు పెట్టాం కదా, ఈ ఘాట్లలో నుంచి చక్కగా వేగినాయి అనమాట. ఇప్పుడు ఉప్పు కారం లోపలికి వెళ్ళి మంచి రుచిగా ఉంటాయి ఉసిరికాయలు. ఓకే, ఇదిగోండి అన్నీ ఇలా వేగించేసాను. ఇదిగో మూడేసి ఘాట్లు పెట్టేశానండి. చక్కగా దోరగా వేగినాయి అనమాట. ఎందుకంటే ఎక్కువ వేగకూడదండి, ఎక్కువ వేగితే తొందరగా పచ్చళ్ళు విడిపోతాయి అనమాట ముక్కలు. ఓకే, ఇలాగా సరిగ్గా సమానంగా వేగించుకోవాలి. ఇప్పుడు ఇవి కాయలు వేగించుకున్న తర్వాత కొలుచుకోవాలండి. ముందే పచ్చిగా ఉండగానే కొలుచుకోకూడదు. పచ్చిగా ఉన్నప్పుడు కొలుచుకుంటే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది అనమాట. మనకి ఉప్పు కారాలు వేసుకోవడానికి ఆ క్వాంటిటీ ప్రకారంగా వేసేసుకోవాల్సి వస్తుంది. ఓకే, అందుకని ఇలా వేగించుకున్న తర్వాత ఇప్పుడు మనం కొలుచుకుని అప్పుడు ఉప్పు కారాలు కొలుచుకోవాలి. ఇప్పుడు మూడు కేజీలు ఉసిరికాయలు అని చెప్పాను కదండి. ఈ మూడు కేజీలకి నేను ఇదిగోండి చింతపండు కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున మూడు వందల గ్రాములు చింతపండు తీసుకున్నాను అనమాట. చింతపండు తీసుకుని చక్కగా వేడి నీళ్ళు వేసి నానబెట్టి ఆ గుజ్జంతా తీసి ఫిల్టర్లో వేసి వడగట్టి అప్పుడు బాగా ఉడకబెట్టాను అనమాట, గట్టిగా అయ్యేటట్టు. ఓకేనండి, ఇదిగో కరెక్ట్గా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఇంత అయ్యింది ఉడికేటప్పటికి. ఓకే అండి, ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక గ్లాస్తో కానీ ఒక గిన్నెతో కానీ ఇలాగ ఒక లోటతో కానీ కొలుసుకుంటే సరిపోతుందండి. కొంతమంది ఇదివరకు నేను చేసి పెట్టిన ఉసిరికాయ వీడియోకి కొంతమంది కామెంట్స్ పెట్టారు, గ్రాముల్లో చెప్పమని కామెంట్ పెట్టారండి. లేదు, మీరు ఏ పాత్రతోటి అయితే ఉసిరికాయలు కొలుసుకుంటున్నారో దాంతో మీరు మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదనమాట. ఓకే అండి, ఇదిగోండి ఇలా పై వరకు ఒక్కళ్ళొద్దు, ఇలా కరెక్ట్గా కొలుసుకుంటే సరిపోతుంది. ఒకటి, ఇదిగోండి నువ్వుల నూనె వేసి వేగించాను కదా ఉసిరికాయలు. చింతపండు వేసుకుని వేగిస్తే ఆయిల్ పొంగదండి, చక్కగా వేగుతాయి అన్నమాట. ఓకే, చింతపండు వేసి వేగించాను. ఇదిగోండి రెండు, ఇదిగోండి మూడు, కరెక్ట్గా నాలుగు లోటాలు ఉసిరికాయలు అయినాయండి వేగించిన తర్వాత. ఇప్పుడు ఫస్ట్ కొంచెం ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలండి.
ఇదిగోండి ఒక స్పూను మెంతులు వేస్తున్నాను. ఇవి వేగించుకున్నాయేనండి. నేను ఇప్పుడు పచ్చళ్ళు చేస్తాను కదండి ఎక్కువగాను, అందు గురించి నేను కొన్ని కొన్ని రెడీ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇలాగ మెంతులు వేగించుకోవడం అని, మెంతి పొడి రెడీ చేసుకోవడం అని ఇలాంటివి కొన్ని కొన్ని చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఓకే అండి. అలాగే ఒక స్పూన్ మెంతి పొడి. ఈ మెంతి పొడి కూడా చక్కగా లైట్గా దోరగా వేగించి పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి కళ్ళుప్పు అండి. కళ్ళుప్పు తీసుకుని రెండు రోజులు బాగా ఎండలో ఎండపెట్టి పొడి చేశాను అనమాట. ఇదిగో చూడండి ఎంత పొడిగా ఉన్నదో చూడండి. ఇది కళ్ళుప్పు అనమాట. మనకి పచ్చళ్ళకి, నిలవ పచ్చళ్ళకి కళ్ళుప్పే వాడాలండి, సాల్ట్ అస్సలు వాడొద్దు, బాగోదన్నమాట. ఇప్పుడు మనం నాలుగు లోటాలు ఉసిరికాయలు తీసుకున్నాం కాబట్టి ఇందులో సగము సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి ఇందులో సగము సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి ఆవపిండి కూడా, ఇదిగోండి ఇంట్లో చేసుకున్న ఆవపిండి అనమాట. పచ్చళ్ళు ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఇలాగ ఎక్కువ చేసి పెట్టుకున్నానండి. ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు ఆవపిండి వేసుకుంటే సరిపోతుంది. మూడు కేజీలకి మూడు స్పూన్లు ఆవపిండి అనమాట. ఇదిగోండి నాలుగు లోటాలు ఉసిరికాయలు కాబట్టి ఒక లోట కారం తీసుకోవాలన్నమాట. ఇదిగోండి కారం కూడా ఇంట్లో పట్టించిన కారమే. నేను మ్యాక్సిమం అన్నీ ఇంట్లోయేనండి, నేను ఇంకా షాప్ నుంచి తీసుకొచ్చి చేసి ఏమీ లేవు, రెడీమేడ్ అంటూ ఏమీ లేవు, అన్నీ నేను చేసినవి అనమాట ఇవన్నీ. ఇదిగోండి కారం. ఇంకోటి నేను స్పెషల్గా చేస్తున్నాను కదండి యూఎస్ఏ పంపించడానికి మూడు కేజీలు ఉసిరికాయ పచ్చడి. అయితే వాళ్ళు ఏం కోరారంటే కారం ఎక్కువగా ఉండాలని కోరారు. ఈ మూడు కేజీలు ఉసిరికాయలకి కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే ఇవన్నమాట నేను వేసినవి. అయితే వాళ్ళు ఇంకా కొంచెం బాగా కారంగా ఉండాలండి అని అన్నారు కాబట్టి ఇంకో పావు వంతు కారం వేస్తున్నాను. ఇదిగోండి ఇంకో పావు వంతు కారం వేసాను అనమాట. ఓకే అండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేసిన తర్వాత ఇదిగోండి వెల్లుల్లి పేస్ట్. వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మంచి గ్రేవీ వస్తుంది, పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి వెల్లుల్లి పేస్టు. మీరు ఎవరైనా సరే ఇలాగ ఉసిరికాయ పచ్చడి కానీ ఆవకాయ పచ్చడి కానీ పట్టినప్పుడు ఇలాగ వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మీకు తేడా అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది అనమాట.
అలాగే ఇదిగో చింతపండు అండి, చింతపండు వేస్తున్నాను. చింతపండు కూడా బాగా చల్లారిపోవాలి. ఉసిరికాయలు కానీ చింతపండు కానీ అన్నీ బాగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాతే మనం పచ్చడి కలుపుకోవాలి. లేకపోతే వేడి మీద కలిపామనుకోండి ఆవిరి వచ్చి వాటర్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. పచ్చడి పాడైపోతుంది, బూజు పట్టేస్తుంది. అందుకని అన్నీ బాగా చల్లారిపోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఈ చింతపండు కూడా వేసేసుకుందాము. ఇదిగోండి చింతపండు కూడా వేసేసాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ఎంత పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు చూసారా. నేను అన్నీ క్వాలిటీగా వాడుతున్నానండి, క్వాలిటీగా చేస్తున్నాను. ఎందుకంటే నా మీద నమ్మకంతో నేను చేసే వంటలు కానీ పచ్చళ్ళు కానీ చాలా ఇష్టపడి మీరందరూ కోరి నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు కాబట్టి నేను స్వచ్ఛంగా క్వాలిటీగా చేయాలని నిర్ణయించుకున్నాను. నేను ఖర్చు అయినా పర్వాలేదు, క్వాలిటీగానే అందిస్తాను మీకు. ఓకేనండి. మీకు ఇంట్లల్లో మీ భార్య కానీ మీ తల్లి కానీ ఏ విధంగా చేస్తారో నేను అంతకంటే ఇంకా ఎక్కువ బాగా చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే నా వంటలు కానీ నా పచ్చళ్ళు కానీ మీకు నచ్చాలి, మీకు నచ్చాలి, తినాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నమాట. ఓకేనండి, అందు గురించి అన్నీ క్వాలిటీగానే చేస్తున్నాం. వెల్లుల్లిపాయలు చూసారా ఎంత పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలపాలన్నమాట.
ఉమ్.
ఇలా బాగా కలపాలండి. మీరు ఏమనుకోకపోతే ఒక విషయం అండి, నేను చేయి పెట్టి కలుపుతాను. ఎందుకంటే చింతపండు గట్టిగా ఉంది, వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, అందు గురించి చేతితోటి కలిపితేనే మంచిగా కలుస్తుంది అనమాట. ఓకేనండి, ఏమనుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఇంతవరకు నేను ఇంట్లోకి యూజ్ చేసాను కాబట్టి చేతితోటి కలిపినా ఏమైనా పర్వాలేదండి. ఇప్పుడు నేను బయటికి సేల్ చేస్తున్నాను కాబట్టి కొంతమందికి నచ్చకపోవచ్చు, అందు గురించి కొన్ని గరిటెతోటి పెట్టి చేస్తున్నాను నేను. కానీ ఇదేంటంటే ఇదిగోండి వెల్లుల్లి పేస్టు చింతపండు ఉంటుంది కదా, అక్కడక్కడ ముద్దు ముద్దల కింద ఉండిపోతుంది అనమాట. చేయి పెట్టి కలపకపోతే మంచిగా కలవదు. మంచి సువాసన వస్తుందండి పచ్చడి. ఇదిగోండి ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఇదిగోండి ఉసిరికాయలు వేగించిన ఆయిల్ అనమాట. ఇది కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్ వేసేసుకోవాలండి.
ఇప్పుడు బాగా కలిపేయాలండి. ఇంకా అసలు రుచికి అసలు ఇంకెటువంటి తేడా లేదండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి నువ్వుల నూనె. ఇదిగో మూత కూడా సీల్ చేసి ఇస్తారనమాట. మీకు చూపించాను కదా నేను కట్టిగారి నుంచి తీసుకొచ్చిన ఆయిల్ అండి. ఓకే, చక్కగా దొరుకుతుంది మాకు ఇక్కడ. ఇప్పుడు ఇది కూడా కొంచెం వేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది, మంచి కమ్మని వాసన వస్తుంది. ఓకే అండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత ఒక డబ్బాలో వేసేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మూడో రోజున తీసి మళ్ళీ కలపాలన్నమాట. అప్పుడు కొంచెం ఆయిల్ కానీ ఏదైనా ఎక్కువ తక్కువలు అయితే కనుక ఉప్పు కారాలు అలాగా అప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం నేను వేసినవి అసలు ఎప్పుడు మళ్ళీ నేను కలపలేదండి, కరెక్ట్గా సరిపోతాయి. నేను ఎందుకు కొలతల ప్రకారంగా చేస్తాను కదా. ఇదిగోండి ఒక డబ్బాలో వేసేస్తున్నాను. ఇదిగో చూసారా గ్రేవీ ఎంత ముద్దగా ఎలా ఉందో చూసారా. ఇది చింతపండు అలాగే వెల్లుల్లి అనమాట. చాలా బాగుంటుంది. ఆయిల్ ఈ గ్రేవీ నుంచి సపరేట్ అయిపోవాలండి, అప్పుడే ఇంకా చూస్తుండగానే మనకి రుచి తెలిసిపోతుంది అనమాట. ఇలాగ ప్రెస్ చేసామనుకోండి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఓకే అండి, మూడో రోజుకి ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, ఇంకా మూడో రోజుని మనం మళ్ళీ తీసి కలుపుతాం కాబట్టి అందులో ఇంకా ఏమైనా ఎక్కువ తక్కువలు అయితే కనుక మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏమి కలపనండి నేను మూడో రోజుని, ఎందుకంటే నాకు కరెక్ట్గా కొలతల ప్రకారంగా వేసేస్తాను కాబట్టి ఏమి కలపాల్సిన అవసరం లేదనమాట. ఓకేనండి, లక్ష్మి గారు నచ్చిందా మీకు? కాకపోతే ఏమనుకోవద్దు దయచేసి, చేతితోటి కలిపి పచ్చడి కాబట్టి చేతితోటి కలిపానండి. ఎందుకంటే చింతపండు గట్టిగా ఉంటుంది కదా, గరిటెతోటి కలవదనమాట మొత్తం అంతాను. అది చేతితోటి మనం ఫ్రెష్ చేస్తూ కలిపితేనే ఆ పచ్చడి టేస్ట్గా ఉంటుంది, మచ్చి మొత్తం అంతా కలుస్తుంది అనమాట. ఓకేనండి, మళ్ళీ మూడో రోజున కలుద్దాం.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి మూడో రోజు ఉసిరికాయ పచ్చడి కలపడానికి ఇదిగో రెడీగా ఉన్నానండి. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా, కలర్ఫుల్గాను రెడ్ కలర్లో ఉంది పచ్చడి. కొంచెం కారం కూడా ఎక్కువ వేసి చేశాను కదండి. ఇప్పుడు ఒక బేషన్లో తీసేసుకుని చక్కగా కలపాలన్నమాట. కింద చూపించు. వెల్లుల్లిపాయలు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో. మూడు కేజీల కాయలండి, బాగానే అయ్యింది పచ్చడి కదండి.
బాగుంది. సీజన్లో అయితే ఇంకా బాగుంటుంది.
సీజన్లో అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట.
బాగా పెద్ద పెద్దవి దొరుకుతాయి.
పెద్దవి దొరుకుతాయి. చూసారా గ్రేవీ ఎంత బాగుందో, ఎంత చక్కగా తిక్కుగా ఉందో చూసారా. మనకి కూరలో గ్రేవీ ఉంటుంది చూడండి, అలా ఉందన్నమాట. డబ్బా పక్కన పెట్టేద్దాం. వావ్, పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి,
ఊరిపోతుంది, సూపర్గా ఉంది, సౌండ్ వస్తుంది.
ఎంత బాగుందో చూడండి. ఇలా బాగా కలపాలండి. ఆల్రెడీ మనం కలిపేసే వేసుకుంటాము, కాకపోతే ఈ మూడో రోజున ఎందుకంటే సాల్ట్ కిందకి వెళ్ళిపోతుందండి. ఉప్పు బరువుగా ఉంటుంది కదా, పచ్చడి ఎప్పుడు కలుపుకున్నా సరే కలుపుకున్న రోజుని కిందకి దిగిపోతుంది. మూడో రోజుని మళ్ళీ వేరే ఏదైనా గిన్నెలో వేసేసుకుని కలపాలన్నమాట. కలిపితేనే అప్పుడు మళ్ళీ అంతా కలుస్తుంది. చూసారా ఎంత నోరు ఊరిపోతుంది అసలు, ఎంత బాగుందో చూడండి. ఇదిగో నాకైతే తినేయనిపించేస్తుంది, కాకపోతే ఇంకా ఊరాలి. కలపడం అయితే కలిపేసుకుంటున్నాం కానీ ఒక వన్ వీక్ అయితే మంచి ఉసిరికాయలో ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు వస్తుంది అనమాట వన్ వీక్ అయితేనే. ఓకే అండి, ఇంత చక్కగా కలిపేసుకోవాలి. గ్రేవీ ఎలా వచ్చిందంటే మనం చింతపండు బాగా ఉడికించేసాం కదండి, ఆ చింతపండు వల్ల గ్రేవీ చక్కగా వచ్చిందనమాట. కొంతమంది అయితే నిమ్మకాయ రసం కూడా పిండుకుంటారు. నిమ్మకాయ రసం పిండుకుంటే ఈ గ్రేవీ ఇలా రాదు, చారులో వచ్చినట్టుగా వస్తుంది, నీళ్ళలా ఉంటుంది కదండి నిమ్మకాయ జ్యూస్. అందు గురించి మనకి గ్రేవీ ఈ విధంగా రాదనమాట, చింతపండు మాత్రమే వస్తుంది.
అందుకే నేను చింతపండే వేస్తానండి, పైగా రుచిగా కూడా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూద్దామండి. ఆయిల్ రాకోకుండా ఒట్టి గ్రేవీ మాత్రమే తీసుకోవాలన్నమాట. అబ్బా అదిరిపోయింది, చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ఇందులో వేసిన చింతపండు పులుపు, అలాగే కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, ఏమీ ఎక్కువ తక్కువ లేవు. కారం కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే లక్ష్మి గారికి కారం ఎక్కువ కావాలన్నారు, అందుకని కారం ఎక్కువ వేసి చేశానండి. లక్ష్మి గారు పచ్చడి అయితే సూపర్గా ఉన్నదండి, చాలా బాగుంది. మీరు నాకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వెయ్యాలి, ఓకేనా?
తప్పనిసరిగా వేస్తారు బాగుంటేనే.
చాలా బాగుందండి. మొన్న నేను రెండు మూడు సార్లు మీతో మాట్లాడాను కదా, ఎందుకు భయపడతారండి, మీ వంటలు చాలా బాగుంటున్నాయి, ఏం భయపడొద్దు, చాలా బాగుంటున్నాయి కదండి అనేసి అన్నారు. ఆవిడ ఎంతో ఇంట్రెస్ట్గా మీ వీడియోస్ చూసి నాకు చాలా నచ్చినాయండి, మీరు వీడియోలో ఏ విధంగా చేశారో అదే విధంగా నాకు కూడా చేసి పంపించండి అని మీరు చక్కగా అడిగారు. నేను అదే విధంగా ఫాలో అవుతున్నానండి, అలాగే చేస్తున్నాను. మీకు ఇష్టమైనట్టు నువ్వుల నూనెతోటే చేస్తున్నాను, ఓకేనండి. మీకు చూపించాను కదా, అదే విధంగా చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు నచ్చి మళ్ళీ ఇంకో మీ ఇంకో పది మందికి మీరు చెప్పాలన్నమాట, ఓకేనండి. చాలా బాగా కుదిరిందండి, ఇంకేమీ వేసేది లేదు ఇందులో. చక్కగా ప్యాకింగ్ చేసేస్తాం. కరెక్ట్గా మూడు కేజీలు ప్యాకింగ్ చేయాలండి. ఇప్పుడు ఇది మూడు కేజీలు ప్యాకింగ్ చేసేస్తామండి, ఓకేనండి. మరి ఉసిరికాయ పచ్చడి అయితే చాలా బ్రహ్మాండంగా కుదిరింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను ఒక్క లక్ష్మి గారికి మాత్రమే పంపిస్తున్నానండి పచ్చడి, ఎందుకంటే అన్ సీజన్ కదా, ఇప్పుడు ఉసిరికాయలు ఎక్కువ దొరకవు, అందుకని నేను ఎక్కువ క్వాంటిటీ చేయలేదు. ఓకే, సీజన్లో ఎక్కువ క్వాంటిటీ చేస్తానండి, అందరికీ సప్లై చేస్తాను. ఓకే, ఒక్క టూ మంత్స్ ఆగితే మనకు ఉసిరికాయలు వచ్చేస్తాయి, ఓకేనండి. ఎక్కువ క్వాంటిటీ చేస్తాను, అందరికీ కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఎంత కావాలంటే అంత సప్లై చేస్తాం, ఓకేనండి. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. రేపు మాకే వీడియో వస్తుందండి, మాకే పచ్చడి రెడీ అయిపోయింది, ఆ వీడియో రేపు వస్తుంది, ఓకేనండి. వాట్సాప్ నెంబర్ ఇచ్చాం కదా, వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి మీరు ఏ పచ్చడి కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు, ఓకే అండి. Thanks for watching, bye.